Tollywood senior hero megastar Chiranjeevi గారు అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా విశ్వంబర. సోషల్ ఫ్యాంటసీ సినిమా ఇది. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో megastar chiranjeevi గారి పాత్ర అద్భుతంగా ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమాలో మెగాస్టార్ భూమిపై పుట్టిన కారణ జన్ముడి పాత్రలో కనిపించనున్నాడట. విశ్వంబర సినిమాతో దర్శకుడు వశిష్ఠ ఓ ప్రత్యేక లోకాన్ని సృష్టిస్తున్నాడు. ప్రేక్షకుడు ఆశ్చర్యపోయేలా అదిరిపోయే విజువల్స్తో ఈ సినిమాను మేకర్స్ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షెడ్యూల్ పూర్తయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం డబ్బింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా సీనియర్ నటుడు మురళీమోహన్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi నా మిత్రుడు. ఆయన ప్రస్తుతం ఈ వయసులో కూడా వరుస సినిమాల్లో నటిస్తున్నారంటే మరోవైపు ఆయన స్టామినా ఏంటో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. megastar chiranjeevi గారిని మించిన నటుడు ఇండస్ట్రీలో లేడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మురళీమోహన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంబర సినిమా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది.